Hi friends, welcome to my channel Lotus Talks. నవరాత్రుల్లో ఆరో రోజు రవ్వ కేసరి పెడతారు ఫ్రెండ్స్ నైవేద్యంగా. ఇది ఎలా ప్రిపేర్ చేస్తారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనము ఆవు నెయ్యి తీసుకోవాలి, హాఫ్ కప్ తీసుకోవాలి. తీసుకొని ఇలా లో ఫ్లేమ్లో హీట్ చేయాలి. ఇలా కొంచెం హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మనకి ఇష్టమైతే ఇంకా ఏమైనా వేసుకోవచ్చు. ఇలా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యి అందుకొని పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నూనె వేసుకోవాలి. ఒక కప్ తీసుకోవాలి రవ్వ. ఇది బొంబాయి రవ్వ. ఇలా లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో తీసుకోవాలి. ఫోర్ ఫోర్ కప్స్ వాటర్ తీసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ అవ్వాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా రవ్వని, దాన్ని ప్యాన్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాయిల్ చేసుకున్న వాటర్ని ఆ రవ్వలో యాడ్ చేసుకోవాలి స్లోగా. లేకపోతే బబుల్స్ బబుల్స్ లాగా ఉండలు ఉండలుగా వస్తుంది. ఇప్పుడు బాగా మిక్స్ చేయాలి. హీట్గా ఉన్నప్పుడే బాగా మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ బాగా మిక్స్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆ కప్పుతో one and half cup sugar తీసుకోవాలి. మరీ టైట్గా రాకూడదు, మరీ లూజ్గా రాకూడదు. ఇలా టూ మినిట్స్ బాగా హీట్ చేసుకోవాలి. గంటతో ఇలా అంటూ ఉంటే బాగా హీట్ అవుతుంది, లోపల హీట్ అయింది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి.
ఒక వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే బాగా డీప్ ఫ్రై అయిపోతుంది కింద, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. బాగా కోల్డ్ చేస్తుంది ఫ్రెండ్స్, అందుకే వాయిస్ ఇలా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయిపోయింది రవ్వ కేసరి. దీంట్లో మేము ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయలేదు. రెడీ ఫ్రెండ్స్, ఇప్పుడు సర్వ్ చేసుకోవడానికి వేరే బౌల్లోకి తీసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ మెథడ్లో చేస్తే. Please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.